రీసెంట్గా వైసీపీ పార్టీ ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు కదా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ పేరు చెప్పి వైసీపీ కార్యకర్తలను తీవ్ర స్థాయిలో దాడి చేయడం అనేది జరిగింది. రకరకాల ఇబ్బందులు అయితే పెట్టడం అనేది జరిగింది. చాలామంది కార్యకర్తలను కూడా చంపడం అయితే జరిగింది వైసీపీ కార్యకర్తలను. అయితే రీసెంట్గా వైసీపీ పార్టీ నుంచి, వైసీపీ కార్యకర్తల నుంచి ఒక డిమాండ్ అయితే ప్రధానంగా వస్తుంది. ఏంటి అంటే, మనం కూడా ఒక రెడ్ డైరీని తయారు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుతున్నారు. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చినప్పుడు మనం ఏమీ వాళ్ళకి వ్యతిరేకంగా ఎలాంటి కార్యకలాపాలు చేయలేదు, ఒక్క వ్యక్తిని కూడా ఒక్క కార్యకర్తను కూడా టచ్ చేయలేదు. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్థాయిలో ఈ రకంగా దాడులు చేస్తున్నారు. వీళ్ళు ఈ స్థాయిలో రెచ్చిపోతున్నా కానీ మనం రేపు అధికారంలోకి వచ్చినా కానీ ఏం చేయకపోతే మళ్ళీ వాళ్ళు తీవ్ర స్థాయిగా మన మీద దాడులు పాల్పడే అవకాశం ఉంది. కాబట్టి మనం కూడా రెడ్ డైరీ చే తయారు చేయాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు ప్రధానంగా వైసీపీ పార్టీ పెద్దల ముందు పదే పదే ఈ విషయాన్ని అయితే పెడుతున్నారనమాట. అటు ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కానీ, మండల స్థాయి వ్యక్తులు కానీ, గ్రామ స్థాయి కార్యకర్తలు కానీ మనం కూడా ఒక రెడ్ బుక్ని తయారు చేయాలి. వినకపోతే వీళ్ళు ఇలానే చేస్తూ పోతే వాళ్ళకి భయం లేకపోతే రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తీవ్ర స్థాయిలో ఇబ్బంది పెడతారు. కాబట్టి మనం కూడా ఒక రెడ్ బుక్ని తయారు చేయాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు వైసీపీ పెద్దల ముందు ఒక డిమాండ్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఈ డిమాండ్కి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి దీనిని వ్యతిరేకించినా కానీ తర్వాత పార్టీ కార్యకర్తల నుంచి వస్తున్న డిమాండ్తో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే అర్థమవుతుంది. ప్రధానంగా వైసీపీలో కీలక పాత్ర పోషించే సజ్జల గారు కార్యకర్తలను కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఎవరు తమకు వ్యతిరేకంగా పనిచేసినా కానీ వాళ్ళకి వ్యతిరేకంగా ఒక రెడ్ బుక్ తయారు చేయండి, రేపు మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పని పడదాం, వాళ్ళ తాట తీద్దామని చెప్పేసి సజ్జల గారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ ఇలాంటి రెడ్ బుక్ రాజకీయాలు అనేవి మంచివి కావు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం కానీ, ఒకవేళ రేపు అధికారంలోకి వచ్చే వైసీపీ అయినా కానీ ఇట్లా ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం వల్ల రాష్ట్రంలో శాంతి భద్రత సమస్య ఏర్పడుతుంది. రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు కూడా రాకుండా పోతాయి. ఎందుకంటే రాజకీయ కక్షలు అన్నాక అవి తాత్కాలికంగా ఉండాలి కానీ అప్పుడు అక్కడికి ఇవి దీర్ఘకాలికంగా కొనసాగిస్తే రాష్ట్రం యొక్క డెవలప్మెంటు, రాష్ట్రం ఫర్దర్గా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇతర రాష్ట్రాల ముందు ఏపీ రాష్ట్రం ఒక చులకన భావమైన రాష్ట్రంగా ఉంటుంది. ఎందుకంటే మనం బీహార్ అనగానే మనకి ఎలా దొంగలు దోపిడీలు ఎలా గుర్తుకొస్తాయో ఇక్కడ కూడా మనకి ఇట్లా ఏపీ అనగానే ఇక కక్షపూరిత రాజకీయాలు అనేది గుర్తు రాకూడదు కదా. ఎవరైనా కానీ అటు చంద్రబాబు నాయుడు గారు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా కానీ ఈ యొక్క కక్షపూరిత రాజకీయాలని పక్కన పెట్టి రాష్ట్ర డెవలప్మెంట్ కోసం ముందుకెళ్ళాలనేది అభిప్రాయం. ఎందుకంటే అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలు ఇచ్చిన దాన్ని మనం వినియోగించుకోవాలి. ఇట్లా వినియోగించకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఎదురవుతాయి. దీని మీద మీ అభిప్రాయం ఏం తెలియజేయండి. ఓకే మరి, thank you.